ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాము సార్. మీరు చూద్దాం రండి. ఇప్పుడైతే మొక్కల గురించి మొక్కలు చూపిస్తాం. గార్డెన్లోకి వెళ్దాం రండి. మా ఖాళీ స్థలంలోకి వెళ్దాం రండి.
పరిగెత్తుకోడక్క.
మాకు చూడండి, ఇక్కడ అయితే చిన్న చెరువు ఉంది.
ఒకసారి అలా చూడు.
చూడండి, బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి.
పిట్ట పిట్ట పిట్ట.
వర్షం పడ్డది కదా రాత్ర, అందులో ఉన్నది ఏమైనా కనిపించిపోతుంది చూడండి క్లియర్గా. ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాం. ఇదైతే గోరింటాకు చెట్టు, పక్కదైతే గులాబీ చెట్టు. రండి ఇక్కడికి వెళ్దాం. ఇదిగోండి, ఇదేమో సీతాఫలకాయ చెట్టు, ఇదేమో నేరేడుకాయల చెట్టు అండి. పెద్దది. మొన్నే నేరేడుకాయలు కాసినాయి, తిన్నాము కోసుకుని. రండి ఎలా లోపలికి వెళ్దాం. లోపల ఇంకా మొక్కలు ఉన్నాయి బోల్డు. అదిగోండి జామకాయ చెట్లు, అంటే ములక్కాయల చెట్లు ఉన్నాయి. మళ్ళీ సీతాఫలకాయ చెట్లు కూడా ఉన్నాయి. చిన్న చిన్న హైబ్రిడ్ జామకాయ మొక్కలు చూపిస్తాను రండి మీకు.
ఇదిగో ఇదిగో.
అదిగోండి, అదొక జామకాయ చెట్టు. మళ్ళీ రెండు హైబ్రిడ్ జామకాయ చెట్లు చూపిస్తాను.
అదిగో.
ఇదిగోండి, ఇది ఒకటి అండి. అదిగోండి, ఇది ఒకటి.
దాని కాయంతో చూపించు.
దీనికి కాయ ఉంటుంది, చూద్దాం రండి. ఇదిగోండి చిన్న కాయ, ఇదిగోండి పిందు చూడండి. ఇదిగోండి కరివేపాకు చెట్టు, ఇదేమో కరివేపాకు చెట్టు, అది మళ్ళీ జామకాయ చెట్టు అండి. చూడండి అన్ని మొక్కలు చూద్దాం పదండి, లోపలికి వెళ్దాం. అదిగోండి ఇవి కూడా ఉన్నాయి మా ఇంటి దగ్గర, అవి ఇంకా పెద్ద అవ్వదు.
దాని కాయలు కూడా కాయలు.
అదిగోండి మామిడికాయ చెట్లు, మళ్ళీ కరివేపాకు చెట్లు, మళ్ళీ మునగాకు చెట్లు కూడా ఉన్నాయండి దగ్గర.
అమ్మా అమ్మకి ఇచ్చాను.
ఇదిగోండి కంద మొక్క, ఇదేమో కంద మొక్క అండి. దీనికి గొంగళి పురుగులు ఉన్నాయి. అదిగోండి దాని లోపల కూడా ఒకటి ఉంది. అదిగోండి దాన్ని రండి ఎలా అయితే ఇవేమో సీతాఫలకాయలు చూసారు కదండి. ఇంకా ఉన్నాయి పైన, ఇదిగోండి అవన్నీ ఇదిగోండి.
అదిగో
ఇదిగోండి ఇటు పక్కన మన దగ్గర రెండు ఉన్నాయి. ఇంకొంచెం చూద్దాం పదండి. అరటికాయ చెట్టు కూడా చూద్దాం. అదిగోండి అరటికాయ చెట్టు ఉంది.
అదిగోండి చేనుకొచ్చి.
ఇదిగోండి చూడండి జామకాయ చెట్లు మన దగ్గర ఒకటి, మూడు ఉన్నాయి. మళ్ళీ ఇదిగోండి మొక్కలు, ఇక మల్లె చెట్టు,
అదిగోండి.
మళ్ళీ పువ్వు మొక్క చెట్టు
మల్లె మల్లె కాదు.
ఉంది. అదిగోండి ఇంత ముందు దానికి అది ఎండిపోయింది, మళ్ళీ నీళ్ళు వేస్తే వర్షం పడడం వల్ల అది మళ్ళీ పెద్దగా అయింది. దానికి కాయలు కాయడం ఇంకా పిందులు గట్రా ఏం రాలేదు.
మామిడి చెట్టు అదిగోండి. మామిడికాయ చెట్టు కాయలు కాయదేమో, ఏం కాయలో తెలియదండి. పచ్చడి కాయలు తినేకాయలు ఏమో తెలీదు. చూద్దాం పదండి. ఇదిగోండి లోపల ఇంకా మొక్కలు ఉన్నాయి. పచ్చిమిరపకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి పుదీనా చెట్టు, పుదీనా ఏమో కింద ఉందండి. ఇదిగోండి చూసారు కదా. ఇంకా మర్చిపోయాను మీకు ఒకటి చూపించడం. లోపలికి వెళ్దాం పదండి, మీకు ఒకటి చూపిస్తాను.
ఆల్రెడీ 3 కాయలు, 3 కాయలు కాసింది.
ఈ చెట్టుకి 3 కాయలు కాసినాయి అండి. మళ్ళీ ఇంకా చాలా కాయలు, చాలా పిందులు అయితే వచ్చాయి. ఇదిగోండి చూడండి, ఒకటైతే ఎండిపోయింది. దానిపైన కూడా ఒకటి ఉంది, ఇటే పక్కన ఒకటి ఉన్నాయి, ఆ చివర చీర వైపు ఒకటి ఉందండి. చూసినట్లయితే ఇప్పుడు ఈ మొక్కలకి చాలా వచ్చినట్టు ఉన్నాయి. వీటికి ఒకదానికే ఒక కొమ్మకి 5-6 వచ్చినాయి అండి. మొత్తం 10. ఇది మీరు అందరి ఇంటికాడ ఉండదండి, ఇది కొంతమంది ఇంటికాడ ఉంటుంది. అయినా ఇది ఎడారిలో ఎక్కువ బ్రతుకుద్ది. దీనికి నీళ్ళు ఎక్కువ వేయకూడదు. దీనికి ఒక కొమ్మకి 5-6 వచ్చినాయి అండి. మొత్తం 1.5 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మొన్నటి వరకు 3 కాయలు కాసినాయండి. ఆ తర్వాత ఇప్పుడు పిందులు వచ్చినాయి, 10 పిందులు దాకా వచ్చినాయి. అందులో ఒకటి రాలిపోయింది, ఇంకా 9 పిందులు ఉన్నాయండి. అదిగోండి ఆ చివర ఒకటి ఉంది. మళ్ళీ దీన్ని ఇక్కడ ఒకటి ఉందండి. దీని మీద చీమలు పాకుతున్నాయి, ఎందుకంటే తీపిగా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అవుతాయో. అవి కాయలు కాసేటప్పటికి మీకు మరో వీడియో పెడతామండి. ఏంటి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.